హాయ్ అండి. ఆ పరమేశ్వరుని అయితే తలుచుకొని వీడియో స్టార్ట్ చేసేద్దాం. Om namah shivaya. ఈరోజు మండే బ్లాగ్ అయితే మీతోటి షేర్ చేసుకోవాలనుకుంటున్నానండి. అన్ని వీక్స్ కల్లా నాకు మండే అంటే చాలా ఇష్టం. ఎందుకంటే మండే రోజు నేను ఉపవాసం ఉంటాను కాబట్టి ఇల్లంతా క్లీన్గా నీట్గా పెట్టేసుకుంటాను. దానివల్ల మండే రోజు అంతా నాకు మంచిగా అనిపిస్తుంది అండి. నిజంగా ఆ రోజంతా ఫుల్ హ్యాపీగా ఉంటుంది. ఇంకా డైలీ అంటే మనం ఇంత నీట్గా చేసుకోలేము. మండే రోజు అయితే మనం చేసుకోవాలి, తప్పదు కాబట్టి చేసుకుంటా. ఇంకా అందుకని ఆ రోజైతే చాలా హ్యాపీగా ఉంటుంది. చూడండి, ఇల్లు అంతా కడిగేసి ఇలా ముగ్గులన్నీ పెట్టేసుకొని దేవునికి ప్రశాంతంగా పూజ చేసుకుంటే ఎంత హ్యాపీగా ఉంటుందండి. సాయంత్రం వరకు అయితే ఈ ఉపవాసం అన్నమాట కానీ అసలు ఆకలి లేదు. నిజంగా చాలా హ్యాపీగా ఉంటుంది. ఇల్లంతా నీట్గా ఉంటుందండి. ఇలా ధూపం కూడా పెట్టేస్తాను. ఇంకా ఈ ధూపం వెలిగినంత వరకు ఇల్లంతా పొగతోటి ఎంత హ్యాపీగా ఉంటుందో, నిజంగా చాలా హ్యాపీగా ఉంటుంది. ఇదైతే పొద్దునండి మా పాపను పంపించేసాను. ఈరోజు అయితే నేను పన్నీర్ బుర్జీ చపాతీ చేశాను. పన్నీర్ బుర్జీ రెసిపీ కావాలంటే నేను షార్ట్స్లో అప్లోడ్ చేస్తాను, మీరు చూడండి. నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే చూడండి ఎన్ని గిన్నెలు ఉన్నాయో. ఈ కిచెన్ అంతా క్లీన్ చేసుకోవాలి. ఎవ్రీ మండే అయితే నేను ఖచ్చితంగా కిచెన్ కిచెన్ టాప్ అది ఉంటుంది కదా, మొత్తం క్లీన్ చేసేసుకుంటాను. కౌంటర్ టాప్ మొత్తం క్లీన్ చేస్తానండి, అన్ని గోడలు అన్నీ. ఇంకా డైలీ చేయకపోయినా మండే రోజు అయితే కంపల్సరీగా చేసుకుంటాను. ఇంకా మిక్సీ కూడా తుడిచేసాను. కొంచెం లిక్విడ్ వేసుకొని, లైజాల్ డెటాల్ ఉంటుంది కదా, అది లిక్విడ్ వేసుకొని మొత్తం అంతా తుడిచేసుకుంటున్నాను. ఏంటో మండే రోజు అయితే నాకు పాజిటివ్ వైబ్స్ ఉంటాయి, ఇంట్లో అంతా చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఇంకా పొద్దున్న దీపం పెట్టేసి సాయంత్రం కూడా దీపం పెట్టేస్తా. ఇంకా రోజంతా ఇంట్లో ఆహ్లాదంగా చాలా హ్యాపీగా ఉంటుంది. ఇంకా ఇల్లు నీట్గా ఉంటుంది, మనకు ఇరిటేషన్ కానీ కోపం కానీ ఏం రాదండి, చాలా హ్యాపీగా అనిపిస్తుంది. మీరు కూడా ఒకరోజు వీక్లీ ఒకరోజు ఇలా పెట్టుకోండి, నీట్గా పెట్టుకుంటే ఎంత హ్యాపీగా ఉంటుంది మీరే గమనిస్తారు. ఇప్పుడైతే గిన్నెలన్నీ కడిగేస్తాను. నేను ఎప్పుడు నైటే కడిగేసుకుంటా, కానీ నిన్న చేతగాక నేను కడిగేసుకోలేదు. కొంచెం జలుబు దగ్గు ఉంది, అందుకని ఇంకా చేతనవ్వలేదు. ఇప్పుడైతే గిన్నెలన్నీ కడిగేసాను. తర్వాత ఇంకా సింక్ కూడా కడిగేస్తున్నాను. ఇవన్నీ మండే రోజు నేను చేసుకునే పనులు. రోజు చేసుకోకపోయినా మండే రోజు అయితే ఖచ్చితంగా చేసుకుంటాను. ఇంకా కిచెన్లో అన్నీ యథావిధిగా పెట్టేస్తాను. ఆ తర్వాత అయితే ఇక్కడ ముగ్గు వేసుకుంటున్నానండి. మండే రోజు అయితే ఖచ్చితంగా వేసుకుంటాను. ఇంకా చూడండి ఇల్లు మొత్తం కడిగేసాను. డైలీ తుడుచుకున్న ఈరోజు అయితే కడిగేసి నేను ఫ్రెష్ అప్ అయిపోయి అయితే దేవునికి పూజ చేసేసుకున్నాను. మీకు కనుక నా వీడియోస్ నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అండి. సపోర్ట్ చేయండి మీకు నచ్చితే.